నమస్తే, నేను మీ సతీష్. దేశంలో ప్రతిపక్షం లేని అసెంబ్లీ ఏదైనా ఉందా? మరి మాకెందుకు ప్రతిపక్ష హోదా ఇవ్వరు అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు నిన్నటి నుండి కూడా పెద్ద ఎత్తున హడావిడి చేస్తూ ఉన్నారు. మరి దీనిపైనే రాజకీయంగా కూడా అనేక విమర్శలు తెరపైకి వస్తున్నటువంటి నేపథ్యంలో అసలు వైసీపీ ప్రధాన ప్రతిపక్ష హోదాని ఇవ్వాలి అంటూ వాళ్ళు చేస్తున్నటువంటి డిమాండ్ని ఏ విధంగా చూడాలి, ఆ పార్టీ నేతలు చేస్తున్నటువంటి వ్యాఖ్యల్ని ఎలా అర్థం చేసుకోవాలనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు రాజకీయ విశ్లేషకులు నాగార్జున గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా నిన్న ఏదైతే గవర్నర్ గారి ప్రసంగం దగ్గర నుంచి అసెంబ్లీలో మనం చూసాం, జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు వచ్చి ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అని చెప్పి అక్కడ నినాదాలు చేయడం కావచ్చు, ఆ తర్వాత బొత్స, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, అలాగే మిగతా రోజా గారు, ఇలాగ అందరూ తెరపైకి వచ్చి అసలు ప్రతిపక్ష హోదా మాకు ఎందుకు ఇవ్వరు, అధికార పక్షం విపక్షం ఈ రెండే ఉన్నాయి కదా, మీకు దమ్ముంటే మాకు ప్రతిపక్షం ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని ఆహ్వానించండి అంటూ అడుగుతున్న దానిపైన సోషల్ మీడియాలో కూడా ఇదేం కొత్త రకం అడుక్కోవడం అనేటువంటి కొన్ని వాదనలు కూడా వినిపిస్తూ ఉన్నాయి, ట్రోల్ కూడా చేస్తూ ఉన్నారు. అసలు వీళ్ళ వాదన పైన మీ అబ్జర్వేషన్స్?
అంటే ఇదేమి అడుక్కోవటం అని చెప్పేసి చాలామందికి అర్థం కాని విషయానికి ఇలాంటి అడుక్కోవటానికి ఒక పేరు కూడా ఉంది, రాయల్ బెగ్గింగ్ అంటారు. అంటే అడుక్కోవటంలో కూడా కొంచెం భేషజాన్ని చూపించడం అనమాట. ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ చూపిస్తుంది అదే. అసలు విపక్షం అనేది లేకుండా చేసింది ఎవరు అసెంబ్లీలో? చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వమా? మీరా? ప్రజల విజ్ఞతతోటి మీరు చేసినటువంటి పనితోటి why not 175 అనే నినాదమే వీళ్ళ కొంప ముంచిందనేటువంటిది చాలామంది వైఎస్ఆర్సీపీ నాయకులకు అర్థం కావట్లేదు. 151 ఇస్తేనే ఇన్ని అరాచకాలు చేసి మనల్ని ఇంత రాచరంపాన పెడుతున్నారు, 175కు 170 ఇస్తే ఇంకేం చేస్తారు అనేటువంటి దాంట్లో చాలామంది అంటున్నట్టుగా మధ్యలో 5 తీసేసి 11కు పరిమితం చేశారు. చేసిన తర్వాత కూడా రాజకీయాల్లో జరిగేది ఏంటంటే ఈ 11తోటి ప్రజలు ఏదైతే బాధ్యత మీకు ఇచ్చారు, ప్రజాస్వామ్యంలో ముఖ్యంగా ఎలా ఉంటుందంటే అధికార పక్షం కంటే కూడా ప్రతిపక్షానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు ప్రజలు. ఎందుకంటే వాళ్ళు చేసే తప్పుల్ని నిలదీసేటువంటి బాధ్యత మీ నెత్తి మీద ఒక ప్రతిపక్షంగా పెట్టారు. సో ఆ పాత్రను మీరు ఎలా పోషించారనేటువంటిది చూసే నెక్స్ట్ టర్మ్ మిమ్మల్ని ఎలా చేయాలి, అధికారంలోకి తీసుకురావాలా పక్కన పెట్టాలా అనేటువంటిది ఆలోచిస్తారు. దానికి ఎప్పుడు దాకానో ఉదాహరణకు వెళ్లకుండా మొన్న 2019-24 మధ్యలో కేవలం 23 సీట్లకే పరిమితం చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారిని తెలుగుదేశం ప్రభుత్వం అనేటువంటిది ఆ 5 సంవత్సరాల పాటు ప్రతిపక్ష పాత్రని సమర్థవంతంగా పోషించింది కాబట్టే కేవలం 23 మంది ఉండి దాంట్లో నలుగురిని మీరు లాగేసుకున్నప్పటికీ కూడా వాళ్ళ పాత్రను వాళ్ళు సమర్థవంతంగా పోషించారు కాబట్టే ఇవాళ 164 స్థానాలు ఇచ్చి నెత్తిన పెట్టుకున్నారు. ఇది ప్రజాస్వామ్యంలో ఉండేటువంటి బ్యూటీ. అలాగే నీకు ఇచ్చినటువంటి 11 సీట్లతోటి ఈ లేనటువంటి కానటువంటి అసాధ్యమైనటువంటి ప్రతిపక్ష నాయకుడు హోదా కానీ పట్టుబట్టి దాన్ని అది ఇస్తేనే కానీ రానని భీష్మించుకొని కూర్చొని ఉన్నటువంటి ప్రతిపక్షాన్ని కూడా దూరం చేస్తున్నటువంటిది నువ్వు. పూర్తి స్థాయిలో అధికార పక్షానికే అసెంబ్లీని అప్పచెప్తున్నది మీరు. ఇప్పుడు ప్రతిపక్షం లేని అసెంబ్లీ ఎక్కడన్నా ఉందా అని ప్రశ్నించడం అంటే ఏంటంటే మీరు చేసిన ఏదో పని మీరే బయటికి చెప్పుకోవటం. కాబట్టి విఘ్నత లేదు, వీళ్ళు విఘ్నత ప్రదర్శించడని పలు సందర్భాల్లో మనకి ఇదైనప్పటికీ కూడా పదే పదే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అదే తప్పు చేస్తున్నారు. ఆయన వెనకాల ఉన్నటువంటి వంది మాగదులు సర్ది చెప్పి ఆయనకి చెప్పాల్సింది పోయి దాన్నే క్యారీ చేస్తూ భజన చేస్తున్నారు. మీరు గమనించారు కదా, ఆయన అసెంబ్లీకి వస్తానని మాట అనగానే వాళ్ళ సోషల్ మీడియా, వాళ్ళ మీడియా ఏ రకంగా ఎలివేషన్లు వేశారో మనం చూసాం. అసలు ఏదో పాకిస్తాన్ మీద యుద్ధం చేయడానికి వెళ్తున్న భారత వీరుళ్లాగా ఇంకేముంది మావాడు అడుగు పెడితే గడగడలాడిస్తాడు, దడదడలాడిస్తాడు అంటే సినిమా అంతా కూడా 10 నిమిషాల లోపే అయిపోయింది. పట్టుమని 10 నిమిషాలు కూడా కూర్చోకుండా పోయిన తర్వాత ఇవాళ ప్రజలందరూ ఏం నవ్వుకుంటున్నారు, పదవి కాపాడుకోవడానికి వచ్చాడు అంటున్నారు. రఘురామకృష్ణరాజు గారు లాంటి స్మార్ట్ ఫెలో ఏం చేస్తున్నాడు, ఆటను ఇంకా కొనసాగిస్తున్నాడు. లేదు లేదు నువ్వు వచ్చింది టెక్నికల్గా కరెక్ట్ కాదు, అది ఇన్ఫార్మల్ ఇది మాత్రమే, గవర్నర్ అడ్రస్ అనేటువంటిది కస్టమరీ ఇదే కానీ అసలైంది ఇప్పుడు ఉంది రా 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 అని చెప్పేసి ట్రాప్ రెడీ చేసి పెడుతున్నారు. ఇప్పుడు పరిస్థితి ఏంటి, ముందు నుయ్యి వెనక్కి పోయి వెళ్ళాడంటే అదిగో చూడండి భయపడి వచ్చాడు అంటారు, వెళ్ళలేదంటే అనర్హత వేటు కత్తి మెడ మీద వేలాడుతోంది. సో ప్రతిదీ కూడా మీ యొక్క అజ్ఞానంతో. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారికి ఒక అవకాశం ఉంది. మధ్యలో ఆయన అదృష్టం కొద్ది 2 రోజులు గ్యాప్ వచ్చింది అసెంబ్లీకి. వచ్చినప్పుడు నెక్స్ట్ నుంచి అయినా సరే మీరు వెళ్ళండి సభకి, ఒక రోజో 2 రోజులు 3 రోజులు కేవలం అనర్హత వేటు తప్పించుకోవడానికి అరగంట మాత్రమే 10 నిమిషాలు వచ్చి పారిపోయాడు అనేటువంటి అపప్రదను తప్పించుకోవాలి అంటే పూర్తి స్థాయి 11 మంది మీరు వెళ్ళండి, 2-3 రోజులు అటెండ్ అవ్వండి. అయిన తర్వాత ఎటుతిరిగి మీకు అవకాశం వస్తుందిగా. మీరు గోల్ చేస్తారు, ఎటుతిరిగి మార్షల్స్ తోటి ఎత్తి బయట ఇస్తారు. నిన్న కూడా ఏమనుకున్నారు, గవర్నర్ ప్రసంగం మొదలు పెట్టగానే మనం గొడవ చేస్తే మనల్ని ఏదో తోసేస్తేనో లేకపోతే ఎత్తుకుపోతేనో కాస్త సానుభూతి వచ్చింది అనుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు చక్కగా నవ్వుతా మెల్లగా చూస్తూ ఉన్నారు. వీళ్ళు ఎటు తిరిగి మనల్ని తోసే పని లేదు, మనం అంత ఎంతసేపు ఇక్కడ ఉంటాం అన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు సైగ చేయటం, అందరూ అసలు ఏదో స్విచ్ ఆన్ స్విచ్ ఆఫ్ లాగా ఉంటుంది చూసారా, ఇలా అనగానే వెళ్ళటం, అక్కడ స్విచ్ ఆఫ్ చేయగానే పారిపోవటం. ఇది చూసి నవ్వుకుంటున్నారండి ప్రజలు. కాబట్టి చెప్పేదానికి చేసేదానికి పొంతన లేదు. అసలు ప్రజల్లోకి నేనేముంది, అసలు పండగ అయిపోగానే వెళ్ళిపోతానన్నారు. ఏ పండగ అన్నాడో తెలియదు, పండగలన్నీ పోతా ఉన్నాయి. మిర్చి యార్డ్ అన్నాడు, అక్కడికి పోతే కేసు పెట్టించుకున్నాడు. ఎవరైనా బుద్ధున్నాడు వెనకలు కోడున్నప్పుడు ఆ రకంగా వెళ్తారా?
అందులోనూ ఒక ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి.
ఒక ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి. పైగా నాలాంటి వాళ్ళందరికీ అసహ్యం వేస్తున్నటువంటిది ఏంటంటే, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఆ సిచ్యువేషన్, మీరు ఏ సిచ్యువేషన్కి వెళ్ళారు అనేటువంటి దాంతో సంబంధం లేకుండా తిరుపతిలో తొక్కిసలాటలో చనిపోయినటువంటి వాళ్ళని పరామర్శించి వెళ్ళినా చేపల మార్కెట్ లాగా జనాలందరూ చుట్టూ చేరి సీఎం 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 అని అరవడం. వల్లభనేని వంశీని పరామర్శించడానికి వెళ్ళినా అక్కడ సీఎం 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 గోల, ఓ చిన్నపిల్ల ఏదో ఈయన అల్లాడిపోతుంటాం ఏడవటం, ఈయన ముద్దులు పెట్టడం ఎంత లేకిగా ఉంది అంటే. అలాగే నిన్న మిర్చి యార్డ్ దగ్గరికి నువ్వు వెళ్ళిన పర్పస్ ఏంటి? వాళ్ళ కష్టాలు విచారించడానికో లేకపోతే వాళ్ళ ఈ సీఎం సీఎం గోల ఏంటి అన్నప్పుడు నువ్వేమనాలి? బుద్ధుందా, నోరు మూయండి అని చెప్పాలి. అది మహదానందంగా నువ్వు వింటూ సీఎం అయిపోయానని భ్రమల్లో బ్రతికితే ఎవడేం చేస్తాడు? 7 నెలలుగా అలా ఎలక్షన్స్ అయ్యి అప్పుడే ఎలా అవుతావు అని సీఎం? కాబట్టి ఇలాంటివన్నీ చేసుకుంటూ ఇందాక మీరు అన్నారు చూసారా, ఆయనకి ప్రధాన ప్రతిపక్ష హోదా ఇచ్చి ఆహ్వానిస్తే వస్తారని ఏమైనా పెద్ద ముత్తైదు బొట్టు పెట్టి పిలిచి రామ చీర గాజులు పెట్టి పిలిపించడానికి ఇవన్నీ ఏంటంటే జరగని పనులని వాళ్ళకి తెలుసు. వాళ్ళు ఎందుకు చేస్తారు? నీ అంతటి నువ్వు వచ్చి ఉచ్చులో పట్టడానికి రెడీగా కాసుకొని కూర్చున్నారు రఘురామకృష్ణరాజు గారు లాంటి వాళ్ళందరూ. కాబట్టి ఏంటంటే రాజకీయాలుగా ఇన్నాళ్ళు ఉన్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు మూర్ఖంగా తను అనుకున్నదే చేసుకుంటూ వెళ్తున్నాడు. కానీ పార్టీని పునరుజ్జీవం తీసుకురావటానికి కానీ పార్టీని బతికించడానికి ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదు. ఒక రాజకీయ విశ్లేషకుడుగా నాకు అనిపిస్తుంది ఏంటంటే, రోబోస్ని తయారు చేసినప్పుడు కూడా అవి ఏదైనా ప్రమాదకరంగా పరిణమిస్తాయంటే సెల్ఫ్ డిస్ట్రక్టివ్ మోడ్ అని ఉంటుంది. దాన్ని కనుక వాళ్ళు ఆపరేట్ చేస్తే దాన్ని అదే నాశనం చేసుకుంటుంది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా తను తన పార్టీని ఆ సెల్ఫ్ డిస్ట్రక్టివ్ మోడ్ మన ఎలక్షన్స్లో నొక్కేసినట్టుగా నాకు అనిపిస్తుంది. రోజువారీ రోజువారీ రోజువారీగా ఆ పార్టీ ఎలాంటి దీనావస్థలోకి వెళ్ళిపోతుంది, ఆ నాయకులు ఎంత నైరస్యంలోకి వెళ్ళిపోతున్నారు అనేటువంటిది మనం రోజు చూస్తున్నాం. దానికి పరాకాష్ట నిన్న జరిగినటువంటి షో, నిన్న మాట్లాడుతున్నటువంటి మాటలు.